ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బకాయిలు చెల్లించాలంటూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలను వెంటనే చెల్లించాలంటూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు శనివారం షాద్నగర్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విరమణ పొందినటువంటి ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలను సకాలంలో చెల్లించాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి పెండింగ్ డిఏల చెల్లింపునకు కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంగయ్య, జిల్లా అధ్యక్షుడు గోపాల్, ప్రధాన కార్యదర్శి వెంకటప్ప తదితరులు పాల్గొనడం జరిగింది. సో ముఖ్యంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు చెప్పేది ఏంటంటే, ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏవైతే పెండింగ్ డిఏలు కానీ పెండింగ్ బకాయిలు కానీ వెంటనే చెల్లించాలంటూ మీరు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన వార్త ఈ విధంగా ఉంది.